ఆకాశం నుండి చూస్తే ఓం ఆకారంలో కనిపించే మహిమాన్వితమైన క్షేత్రం. ఈ ఆలయం ఎక్కడుంది? ఈ ఆలయ ప్రత్యేకత ఏంటో ఇప్పుడు చూద్దాం. మన విశ్వం ఓం అక్షరం నుండే ఏర్పడిందని చెప్తారు. అందువల్ల ఓం అక్షరాన్ని పరమ పవిత్రంగా భావిస్తారు. అంతేకాకుండా మనం దైవారాధనలో మొదట ఓం అక్షరాన్నే పలుకుతాం. ఇంతటి ప్రాధాన్యత ఉన్న ఓం ఆకారంలో ఉన్న మహిమాన్వితమైన క్షేత్రం ఉంది. ఆకాశం నుండి చూస్తే ఈ క్షేత్రం ఓం ఆకారంలో కనిపిస్తుంది. అంతేకాకుండా ఈ విశ్వం ఏర్పడడానికి మునుపే ఈ ఆలయంలో ఉన్న దైవం వెలిసారని హిందూ పురాణాలు చెప్తున్నాయి. అందువల్ల ఈ క్షేత్రాన్ని విశ్వప్రఖ్యాతి చెందిన ప్రదేశంగా భావిస్తారు. అంతటి మహిమాన్వితమైన ఈ క్షేత్రం మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఖండువా జిల్లాలో ఉన్న మాందార పర్వతంపై ఉన్న శ్రీ ఓంకార అమరేశ్వర జ్యోతిర్లింగం. ఈ ఆలయ సమీపంలో ప్రవహిస్తున్న నర్మదా నది జలాలు ఈ క్షేత్రాన్ని అధిక పావనం చేశాయి. సాధారణంగా అన్ని నదులు తూర్పు దిశగా ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తుంటే ఈ నర్మదా నది మాత్రం పడమర దిక్కుకు ప్రవహించి అరేబియా మహాసముద్రంలో కలుస్తుంది. అందువల్ల ఈ నర్మదా నదిలో స్నానమాచరించిన వారి పాపాలు పటాపంచలవుతాయని చెప్తారు. నర్మదా నదికి ఇరువైపులా ఓంకారం అమరేశ్వర దేవాలయాలు ఉన్నాయి. ఈ ఓంకారేశ్వరం అమరేశ్వర జ్యోతిర్లింగం ఆకాశం నుండి చూస్తే ఓం ఆకారంలో ఉంటుంది. అందువల్లే ఈ క్షేత్రానికి ఓంకారేశ్వర క్షేత్రం అనే పేరు వచ్చింది. ఈ క్షేత్రంలోనే నర్మదా నది నర్మదా కావేరిక అనే రెండు పాయలుగా చీలి ప్రవహిస్తుంది. ఈ రెండు పాయల మధ్య ప్రదేశాన్ని శివపురి, మాంద్రాద్రిపురి అని పిలుస్తారు. రెండుగా చీలిన పాయల్లో ఒక పాయ ఉత్తరం వైపు, మరో పాయ దక్షిణం వైపు ప్రవహిస్తుంది. దక్షిణం వైపు ప్రవహించేదే ప్రధాన పాయగా గుర్తిస్తారు. పూర్వం ఈ ప్రాంతాన్ని శివపురి అని, మాంద్రపురి అని పిలిచేవారు. ప్రాచీన కాలంలో మాంధాత అనే మహారాజు ఈ పర్వతం మీద శివుడికి ఘోర తపస్సు చేసి శివ అనుగ్రహం పొందారు. అందువల్ల ఈ పర్వతాన్ని మాంధారపురి అని పిలిచేవారు. మహాదేవుడు ఈ క్షేత్రంలో రెండు జ్యోతిర్లింగాలుగా దర్శనమిస్తారు. ఒకటి ఓంకారం కాగా రెండవది అమరేశ్వర జ్యోతిర్లింగం. ఈ రెండు జ్యోతిర్లింగాలను దర్శిస్తేనే యాత్ర సంపూర్ణమవుతుంది. నర్మదా నది తీరానికి దక్షిణం వైపు ఉన్నదాన్ని ఓంకారేశ్వరమని, ఉత్తరం వైపు ఉన్నదాన్ని అమరేశ్వరమని పిలుస్తారు. వేర్వేరుగా ఉన్న ఈ జ్యోతిర్లింగాలను ఒకటిగానే పరిగణిస్తారు. ఈ జ్యోతిర్లింగం మధ్యన చిన్న చీలిక ఉంటుంది. ఈ చీలిక ద్వారా అభిషేక జలాలు నర్మదా నదిలో కలిసి నర్మదా నదిని పవిత్రం చేస్తుందని చరిత్ర చెప్తుంది. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం ఒకానొక సమయంలో నారద మహర్షి గోకర్ణ క్షేత్రంలోని పరమేశ్వరుని పూజించటానికి ఆ ప్రాంతానికి చేరుకుంటారు. అదే సమయంలో ఆ ప్రాంతానికి వింధ్య పర్వతం కూడా చేరుకుంటుంది. అనుకోని పరిస్థితిలో వింధ్య పర్వతం నారదుడితో వాదనకు దిగుతుంది. ఈ లోకంలో తనకంటే గొప్ప పర్వతం ఏదీ లేదని చెప్తుంది. మిగిలిన ఏ పర్వతాలలోనూ లేని రత్నాలు తన లోపల ఉన్నాయని గర్విస్తుంది.
దాంతో నారదుడు నీవు ఆ మేరు పర్వతం కంటే గొప్పవాడివి కాదని చెప్తారు. మేరు పర్వత శిఖరం స్వర్గం వరకు వ్యాప్తించిందని గుర్తు చేస్తాడు. దాంతో సిగ్గుపడిన వింధ్య పర్వతం శివుడి గురించి ఘోర తపస్సు చేస్తాడు. తాను మేరు పర్వతం కంటే ఎక్కువ ఎత్తుగా పెరగాలని వేడుకుంటాడు. అంతేకాకుండా తనపై నిత్యం కొలువుదీరి ఉండమని వింధ్య పర్వతం శివుణ్ణి వేడుకుంటాడు. భోలానాథుడు ఇందుకు అంగీకరించి వింధ్య పర్వతంపై ఓంకారేశ్వరుడిగా కొలువుదీరుతారు. ఇదిలా ఉండగా మేరు పర్వతం కంటే వింధ్య పర్వతం ఎక్కువ ఎత్తు పెరగడం వల్ల సూర్యగమనానికి అడ్డుపడుతుంది. దాంతో ఉత్తర భారతదేశమంతా చీకటిగా మారుతుంది. ఈ పరిణామంలో సమస్త జీవులు భయపడతారు. దాంతో మునులు ఈశ్వరుని ప్రార్థించగా దానికి అనుగ్రహించిన ఈశ్వరుడు వింధ్య పర్వతానికి గురువైన అగస్త్య మహాముని ఒక్కరే ఈ పర్వత గర్వాన్ని అణచగలరని చెప్తారు. దాంతో మునులతో పాటు సాధారణ మానవులు కూడా అగస్త్య మహామునిని వేడుకుంటారు. దాంతో ఉత్తర భారతదేశంలోని కాశీలో ఉన్న విశ్వనాథుడిని వదలలేక అయిష్టంగానే దక్షిణ భారతదేశానికి ప్రయాణమవుతాడు. అప్పుడు ఈ ఓంకార క్షేత్రానికి అగస్త్యుడు రాగానే తన గురువుని చూసిన వింధ్య పర్వతం వినయంగా నమస్కరిస్తుంది. దాంతో త్వరగా ఆ ప్రాంతాన్ని విడిచి తాను వచ్చే వరకు వంచిన తలను అలాగే ఉంచమని చెప్పి అగస్త్యుడు దక్షిణ భారతదేశం వైపు తిరిగి మరలా రాలేదు. దాంతో వింధ్య పర్వతం అలానే తన తల వంచి ఇప్పటికీ ఉందని చెప్తారు. దేవతల ప్రార్థనలు స్వీకరించిన ఈశ్వరుడు రెండు రూపాలలో జ్యోతిస్వరూపుడై వెలుస్తారు. ఒకటి ప్రణవ రూపంలో ఓంకారేశ్వరుడుగాగా రెండవది పార్థివలింగ స్వరూపుడై శ్రీ అమరేశ్వరుడిగా విరాజిల్లుతున్నాడు. ఉజ్జయిని గుడిలో కింద మహేశ్వరుడు, పైన ఓంకారేశ్వరుడు ఉన్నట్లే ఇక్కడ కూడా కింద ఓంకారేశ్వరుడు, పై అంతస్తులో మహాకాళేశ్వరుడు ఉంటారు. ఓంకారేశ్వర స్వామి వారి గుడి నాలుగు అంతస్తుల్లో ఉంటుంది. కిందన ఓంకారేశ్వరుడు, మొదటి అంతస్తులో మహాకాళేశ్వరుడు, మిగతా మూడు నాలుగు అంతస్తుల్లో ఉపాలయాలు, శివుడు, అమ్మవారి విగ్రహాలు ఉంటాయి. ఈ ఓంకారేశ్వర ఆలయంలోనే ఆదిశంకరాచార్యులు ఉపనిషత్తులకు భాష్యం రాశారని చెప్తారు. ఓంకారేశ్వర ప్రదక్షిణకు చాలా మహత్యముంది. ఈ ప్రదక్షిణ సుమారు పదకొండు కిలోమీటర్ల దూరం చేయవలసి ఉంటుంది. ఈ ప్రదక్షిణ ఓంకారేశ్వర ఆలయం నుండి మొదలయ్యి మరలా అక్కడే పరిసమాప్తమవుతుంది. ప్రదక్షిణ చేసే త్రోవలో మనకి ద్వారకాధీశుడి ఆలయం, నర్మదా కావేరి సంగమం, శ్రీ రుణముక్తేశ్వర స్వామి ఆలయం మొదలైన ఆలయాలను మనం ఈ ప్రదక్షిణ మార్గంలో దర్శించుకోవచ్చు. ముఖ్యంగా ఈ ఆలయంలో కార్తీక పౌర్ణమి నాడు శివుడికి శనగపప్పుతో అభిషేకిస్తారు. అదేవిధంగా శ్రీ మమలేశ్వర స్వామి వారి ఆలయంలో ప్రతినిత్యం నూట ఎనిమిది శివలింగాలతో సహస్రలింగార్చన జరుపుతారు. ఈ మహత్ కార్యాన్ని శ్రేష్ఠులైన బ్రాహ్మణ పండితులచే చేయిస్తారు. శ్రీ మమలేశ్వర జ్యోతిర్లింగ ఆలయంలో ఐదు అంతస్తుల వరకు ఉంటాయి. ప్రతి అంతస్తులో శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఈ క్షేత్రంలో ఉన్న గౌరీ సోమనాథ మందిరంలో ఉన్న శివలింగాన్ని దర్శించిన వారికి పునర్జన్మ రాబోయే జన్మల విషయాలు తెలుస్తాయని స్థానికులు చెప్తారు. భక్తులు ఈ ఆలయ గర్భగుడిలోకి వెళ్ళి స్వామివారికి స్వయంగా అభిషేకాలు చేయవచ్చు. వాయు మార్గం ద్వారా ఈ ఆలయానికి చేరుకునే భక్తులు ఇందోర్ చేరుకుని అక్కడి నుండి డెబ్బై ఏడు కిలోమీటర్లు ప్రయాణించి ఈ క్షేత్రానికి చేరుకోగలరు. రైలు ద్వారా వచ్చే భక్తులు ఖండ్వా రైల్వే స్టేషన్లో దిగి అక్కడ నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. రోడ్డు ద్వారా వచ్చే భక్తులు ఉజ్జయిని ఇండోర్ నుండి ప్రతి అరగంటకు ఒక బస్సు ఉంటుంది. చూశారు కదా, ఓం ఆకారంలో కనిపించే క్షేత్రంలో శివుడు రెండు రూపాలుగా జ్యోతి స్వరూపుడై కొలువుదీరి ఉన్న శ్రీ ఓంకారేశ్వర మమలేశ్వర ఆలయ మహత్యం గురించి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను, సూచనలను కమెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్కి షేర్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం.